Hi everyone, welcome back our channel Myhome Foods. ఈరోజు నేను సేమియా కేసరిని ముద్దవ్వకుండా, తినేటప్పుడు పంటికి తగలకుండా, జ్యూసీగా, స్టిక్కీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అంతేకాదండి, మనకి ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా లేదా పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా కూడా మనం ఈ స్వీట్ని చాలా త్వరగా క్విక్గా ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడు కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ఈ కేసరిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు, టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పుచ్చగింజలు తీసుకున్నానండి. మీరు మీ దగ్గర ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇలా దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని 1 కప్పు సేమియాని వేసుకొని వేయించుకోవాలి. సేమియా అనేది వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ స్విమ్లో పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ సేమియా అనేది రెండు వైపులా వేగేటట్టు వేయించుకోవాలి. ఇక్కడ సేమియా ఎంత బాగా వేగితే మనకి కేసరి అనేది అంత టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడ నార్మల్ సేమియానే తీసుకున్నాను. ఇవి మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు సేమియా అనేవి చాలా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్పు సేమియాకి 1.75 కప్పు వరకు వాటర్ తీసుకోవాలి. తీసుకొని ఈ వాటర్ అంతా కూడాను బాగా మరిగించుకోవాలి. చూసారా, ఇక్కడ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ సాఫ్రాన్ వేసుకున్నానండి. మీరైతే ఆరెంజ్ కానీ రెడ్ కలర్ ఫుడ్ కలర్ కానీ వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇప్పుడు ఇదంతా నీళ్ళన్నీ కూడా బాగా తెరలు కాగాక వేయించి పెట్టుకున్నటువంటి సేమియాని కూడా వేసుకోవాలి. ఇప్పుడు సేమియా అంతా కూడాను వాటర్లో ఉడికేటట్టు ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి.
ఇక్కడ సేమియా అనేది మనకి ఎక్కువ ఉడకనవసరం లేదండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా సేమియాని తీసుకొని ప్రెస్ చేస్తే ఇలా అయిపోతే చాలు. ఇప్పుడు మనకి సేమియా ఉడికినట్టే. మరీ బాగా ఉడికిచ్చారంటే ముద్ద అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి 3/4 కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ బ్రౌన్ షుగర్ వేసానండి. చూసారా, షుగర్ వేయగానే మనకి ఈ పాయసం అనేది నీళ్ళలాగా వచ్చింది. ఇప్పుడు ఈ పంచదార అంతా కరిగేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా మనకి ఒక పాకం లాగా వస్తుందండి. అలా వచ్చేంత వరకు 5 నుంచి 10 నిమిషాలు టైం పడుతుంది. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని వేసుకొని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు ఇదంతా కూడాను చక్కగా దగ్గర పడిపోయి ప్యాన్ నుంచి మనకి ఇలా సపరేట్ అవుతుంది. చూసారా, ముద్ద అవ్వకుండా ఎంత స్టిక్కీగా ఉందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఇంత ఈజీగా త్వరగా మనం ఈ కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.